హాయ్ గైస్, మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టం? నాకైతే ఉప్మా అంటే నేను గోధుమ రవ్వ కానీ సేమియా ఉప్మా కానీ రెండే తింటాను. అవి కూడా చేతికి కొంచెం కూడా అంటకూడదు, పొడి పొడిగా ఉండాలన్నమాట. నాకు పేస్ట్లా అంటుకుపోతూ ఉంటే నాకు అసలు తినడానికి నచ్చదు, ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి అంతే. సో ఈరోజు పొడి పొడిలాడే రుచికరమైన గోధుమ రవ్వ ఉప్మా చూసేద్దాం రండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని మనకి ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులు గోధుమ రవ్వ వేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చే ఫ్రై అయ్యేలోపు మనం కూరగాయల్ని రెడీ చేసుకోవాలి. ఇలా ఫ్రై చూడండి, గోధుమ రవ్వ వేసిన వెంటనే కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని చల్లారనివ్వాలన్నమాట. అంతట్లో ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అలానే కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి ఉప్మా అంటే కొంతమంది ప్లెయిన్గా ఇష్టపడతారు, కొంతమంది వెజిటేబుల్తో ఇష్టపడతారు కదా. మీరు ఏ రకం? నేనైతే ఫుల్ వెజిటేబుల్స్ ఉంటేనే తింటాను. అదే ఉప్మా అయినా సరే నేను వెజిటేబుల్స్ ఉంటేనే టచ్ చేస్తాను అనమాట. నాకు అంత ఎక్కువ వెజిటేబుల్స్ ఉంటాయి. అది వెజిటేబుల్ ఉప్మానా లేకపోతే నార్మల్ ఉప్మా అని తెలుసుకోవడానికి కూడా అలా టైం పడుతుంది అనమాట. అలా ఉల్లిపాయలు వేగిన వెంటనే క్యారెట్ వేసేసుకోవాలి. సన్నగా తరుక్కున్న క్యారెట్ యాడ్ చేసుకొని క్యారెట్ని కొంచెం ఫ్రై చేసి టమాటో కూడా యాడ్ చేసేయాలన్నమాట. టమాటో యాడ్ చేసేసి బాగా దగ్గరికి ఫ్రై అవ్వనివ్వాలి. మీరు టమాటో లేకపోతే ఉప్మా తింటారా? నేనైతే టమాటో లేకపోతే ఏమీ తినను. ఫ్రై కాకుండా నేనైతే టమాటో ఉంటేనే కర్రీని ముడతాను అనమాట. అంత టమాటో పిచ్చిదాన్ని. సో టమాటో చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, అట్లనే నేను చిన్న పసుపు యాడ్ చేశాను. ఇందులో అన్నీ ట్రెడిషనల్ కదా, సో కొంచెం యాడ్ చేసి బాగా కలిపినాక ఇప్పుడు మనం ఎట్లా వాటర్ తీసుకుంటామంటే ఒక గ్లాస్ ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకుంటే నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను అనమాట. నేను అలానే యాడ్ చేస్తాను. సో నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అనమాట. వాటర్లో బాగా కూరగాయలు మరిగిపోతాయి కదా, చూడండి బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు గోధుమ రవ్వ అనేది యాడ్ చేసేస్తాను అనమాట. గోధుమ రవ్వ యాడ్ చేసేసి కలపాలన్నమాట. ఒకసారి అటు ఇటు కలిపి ఈవెన్గా కుక్ కుక్ అవుతుంది అనమాట ఇట్లా కలపడం వల్ల. సో ఈవెన్గా కలిపేస్తాను అనమాట. ఆ గోధుమ రవ్వతో పాటు టమాటోలు కూడా బాగా ఉడికిపోతాయి కదా. ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో సాల్ట్ చూసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని ఆ కొత్తిమీరని కూడా వాటర్ కొంచెం కూడా లేకుండా బాగా కలుపుతూ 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 ఇది చేయాలన్నమాట, కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉండే కొద్దీ వాటర్ అనేది మనకి తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఫైనల్గా నా ఉప్మా అయితే రెడీ. నేను వెజిటేబుల్ ఉప్మానే చేసుకుంటాను ఎప్పుడు చేసుకున్నా, నాకు అంత ఇష్టం ఉప్మా అంటే. నాకు ఇష్టమైనవే నేను చేసి పోస్ట్ చేస్తాను అంతే. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా వెజిటేబుల్స్తో. డైట్లో ఉన్న వాళ్ళు మధ్యాహ్నం అన్నం తినకుండా ఇది కూడా తినొచ్చు.